ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న జరిగిన కార్యక్రమంలో స్వదేశీ వస్తువుల యొక్క స్టాల్ కూడా పెట్టారండి. మరి అయితే దీన్ని కూడా కేంద్ర మంత్రివర్యులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందండి. మరైతే ఇక్కడ అన్నీ కూడా గో ఆధారిత వస్తువులు, అలాగే ధాన్యంతో చేసిన చక్కటి మాలలు, ఇంట్లో తయారు చేసిన పలు రకాలైన పిండి వంటలు, కొబ్బరి పీచుతో తయారు చేసిన చక్కటి బొమ్మలండి. ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ధాన్యంతో ఎంత బాగా కట్టారో చూసారా. ఇవి మనం పక్షులకి ఆహారంగా మనం ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే ఈ మాల అని చెప్పాను చూసారా, ధాన్యంతో మాలని ఎంత బాగా పెట్టారండి. ఆ పెద్ద ఆయన, మధ్యలో ఉన్న పెద్ద ఆయన ఇవన్నీ కూడా తయారు చేస్తారట, స్వయంగా ఆయనే చేస్తారట. మరి ఇంతటి ఓపిక అలాగే చెయ్యాలన్న కుతూహలం ఉన్నవారిని మనం ఎంతైనా ప్రోత్సహించాలి. అలాగే ఇక్కడ ఉన్న బొమ్మలు చూసారండి, ఇవన్నీ కూడా కొబ్బరి పీచుతో తయారు చేసినవే. ఎంత చూడటానికి ఎంత అందంగానో అలాగే ముచ్చటగా అనిపించాయి. వీళ్ళని మనం ప్రోత్సహించాలి అంటే పెద్ద పెద్ద షోరూములకి వెళ్ళి బొమ్మలు కొనుక్కోవడం కాదండి, అప్పుడప్పుడు ఇటువంటివి కూడా కొనుక్కొని మనం అందంగా అలంకరించుకోవాలి ఇంట్లో. మీరేమంటారు? మరి నాకైతే భలే నచ్చిందండి. మీకు ఇప్పుడు చూపించాను చూసారా, అది కొబ్బరి పీచుతో తయారు చేసిన కలశం. అలాగే ఇంట్లో తయారు చేసిన చక్కటి పచ్చళ్ళు అవన్నీ కూడానండి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మేము కూడా కొనుక్కున్నాం. మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.